టీడీపీ పార్టీకి మరో షాక్ తగిలింది. గత కొంతకాలంగా టీడీపీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్న మరో ఎమ్మెల్యే వైసీపీ గూటికి చేరేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి టీడీపీకి రాజీనామా చేశారు. అంతకుముందు మంగళవారం పార్టీ అధ్యక్షులతో సమావేశమయ్యారు. టీడీపీలో తనకు ఎదురైన అవమానాలను చెప్పుకుని మోదుగుల కన్నీటి పర్యంతమయ్యారట. తనకి గౌరవం లేని చోటు ఉండలేనని, ఇప్పటి వరకు చంద్రబాబు ఫోన్ చేస్తారేమోనని ఎదురు చూశాను అన్నారట. అధిష్టానం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో తీవ్ర ఆవేదన చెందానని, అందుకే పార్టీ వీడుతున్నట్లు చెప్పారట. డివిజన్ అధ్యక్షులతో భేటీ తర్వాత మోదుగుల వారితో చివరిసారి గ్రూప్ ఫోటోలు దిగారు. గుంటూరు నుంచి హైదరాబాద్ బయలుదేరారు. త్వరలోనే వైసీపీ అధ్యక్షులు జగన్ తో వేణుగోపాల్ రెడ్డి భేటీ అవుతారని తెలుస్తోంది. అనంతరం వైసీపీ కండువా కప్పుకోవాలని భావిస్తున్నారట. మోదుగుల వేణుగోపాల్ రెడ్డి రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుంచి నరసరావుపేట ఎంపీగా గెలిచారు. రాయపాటి సాంబశివరావు రాకతో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలుపొందారు. వచ్చే ఎన్నికల్లో మోదుగుల వైసీపీ నుంచి గుంటూరు లేదా నరసరావుపేట ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. మంగళవారం సాయంత్రం టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబుకు తన రాజీనామా లేఖను మోదుగుల పంపారు. ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు లేఖలో పేర్కొన్నారు. తన వ్యక్తిగత కారణాల వల్లే పార్టీకి రాజీనామా చేస్తున్నానని, రాజీనామాను ఆమోదించగలరని మోదుగుల లేఖలో కోరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత మోదుగుల మంత్రి పదవిని ఆశించిన సామాజిక సమీకరణాలతో దక్కలేదు. అప్పటి నుంచి పార్టీ తీరుపై అసంతృప్తితోనే ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో తనకు ఎంపీ సీటు ఇవ్వాలని చంద్రబాబును కోరారు. ఇదిలా ఉంటే మోదుగుల కాసేపట్లో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో భేటీ కానున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రస్తుతం జగన్ నెల్లూరు జిల్లా పర్యటనలో ఉండడంతో ఆయన తిరిగి రాగానే భేటీ అవుతారని తెలుస్తోంది. వైసీపీలో చేరితే గుంటూరు లేదా నరసరావుపేట నుంచి ఎంపీగా పోటీ చేస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి.